నీతి నిజాయితీతో, ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు చేస్తే ఎలక్షన్ వచ్చే టైంకి ఎవరినో ఒకరిని లేపి గుండా వాళ్ళని వాళ్ళు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా దెబ్బతీయడానికి ఈ నియోజకవర్గ, ఈ జిల్లా పెద్ద నాయకులు చేస్తున్నారు. ఆ నాటకాలు ఇక తెర తీయాలని నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే నారా లోకేష్ బాబు గారిని మనసు పూర్తిగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, గుండా లక్ష్మీదేవి గారిని మీరు శ్రీకాకుళం నియోజకవర్గంలో మీరు టికెట్ ఇవ్వండి. మేము నలభై వేల మెజార్టీతో మేము గెలిపించుకుంటామని చెప్పి మేము కోరుకుంటున్నాం.
తెలుగుదేశం కార్యకర్తలు అంటే ఇంతవరకు ఏం మాట్లాడారనుకుంటారో ఇప్పుడు చూపిస్తారు ఏం మాట్లాడతారు అనుకుంటారు.
నాలుగున్నర సంవత్సరాలు ఎట్టి చాకరీ చేయించుకుని వాళ్ళ సీట్లు లేదంటే ఊరుకుంటామా?
హండ్రెడ్ పర్సెంట్ సమస్య లేదు. ఈ విషయంలో మాత్రం న్యాయం జరగాల్సిందే.
సమస్య లేదు.
బోడే ప్రసాద్ గారికి న్యాయం జరగాల్సిందే.
జై మోడీ.
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ కోసం కష్టపడిన మనిషి, ఆయనకి న్యాయం జరగాల్సిందే. ఇంకెవరికి ఇస్తారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు?
న్యాయం జరిగే వరకు పోరాడతాం.
బోడే గారికి సీట్ లేదంటే ఎవరికి లేదు.
ప్రతి కార్యకర్తలో బోడే ప్రసాద్ గారు ఉన్నారు. ప్రతి కార్యకర్త ఉన్నారు.
బోడే ప్రసాద్ గారికి సీట్ లేదంటే ఎవరికి ఇవ్వకూడదు.
మమ్మల్ని
కార్యకర్త అంటే బోడే ప్రసాద్ గారు.
కార్యకర్తగా కష్టపడ్డాడు ఆయన.
బోడే ప్రసాద్ గారు అంటే పెనుమల నియోజకవర్గ కార్యకర్తలు.
కాదు, బోడే ప్రసాద్ గారు ఇన్నాళ్ళు మమ్మల్ని కూడా ఇళ్లలో అవనీయకుండా అమ్మా పార్టీ ఇది ఆశయించిందమ్మా చేయండి అని మాతో మాతో ఆయన చేసేది కాకుండా మాతో కూడా చేయించారు.
పార్టీ కోసం కష్టపడ్డాడు అంతే. నాలుగున్నర సంవత్సరాలు ఆయన నాలుగు నాలుగున్నర సంవత్సరాల నుంచి ఆయన ఆయన తిరిగేది కాకుండా మమ్మల్ని కూడా తిప్పాడు.
ఇవాళ ఆ మనిషికి ఇవ్వరా? ఏ ఎంతకన్నా నమ్మక ద్రోహం ఉందా?
చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా బోడే ప్రసాద్ గారు నెరవేర్చారా లేదా సార్?
నిద్ర లేవు.
మీరు ఒక్కసారి వినపం మా వినపం వినండి చంద్రబాబు నాయుడు గారు.
ఏమంటే కొంతమంది మోకాలు చెప్పులు అరిగిపోయినాయి తిరిగి తిరిగి, ఆ బిల్డింగ్లు ఎక్కి దిగి ఎక్కి దిగి మోకాలు చెప్పులు అరిగిపోయినాయి.
మేము ఆయన ద్వారా మేము వర్క్ నేర్చుకున్న వాళ్ళకి మాకు ఎంత ఆవేదన
అలా తిరిగారు.
నాలుగున్నర సంవత్సరాల నుంచి తిరిగాం జెండా కోసం.
ఉంటే మా బోడే గారికి ఎంత ఆవేదన ఉండాలి. బోడే ప్రసాద్ గారిని గెలిపించుకున్నంత వరకు ఈ విప్లవం ఆపము, మేము గెలిపించుకొని తీరుతాం.
ఇదిగోండి, రేపు జరిగే అసెంబ్లీలో మొదటి స్థానం గెలిస్తే బోడే ప్రసాద్ గారికి ఫస్ట్ స్థానం వస్తుంది. ఇప్పుడు ఆయనకి ఇవ్వకపోతే ఓడిపోయే స్థానం ఫస్ట్ పెనమలూరే ఉంటుంది.
ఓడిపోయిన ఇదే, ఓడిపోయినా ఇదే పెనమలూరే. గెలిచిన ఫస్ట్ పెనమలూరే, ఓడిపోయినా ఇదే పెనమలూరే.
ఓడినా పెనమలూరే.
పెనమలూరు ఓడిపోతే పార్టీ ఓడిపోద్ది, అది పెనమలూరు ఓడిపోయిన
మొత్తం ఆంధ్ర నూట డెబ్బై ఐదు నియోజకవర్గం ఫస్ట్ నియోజకవర్గం
పెనమలూరు అడ్డ
పార్టీ ఓడిపోద్ది.
పెనమలూరే అంతే.
బోడే ప్రసాద్ అడ్డ ఇవాళ కాదు, రెండు
ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ సాయంత్రానికి లిస్టులో పేరు అవ్వాల్సిందే.
అంటే కాదయ్యా, ఇప్పుడు వచ్చేవాడు మొహం మాకు ముక్కు మొహం తెలీదు. ఆయనకు మళ్ళీ మేము ముప్పై రోజులు తిరిగి చేస్తామా? నాలుగున్నర సంవత్సరాలు చేసే మనిషిని వదిలేసి
ఈ రోజుకి ఈ రోజు వచ్చి సీట్ కావాలి ఇంకెవరికంటే నాలుగున్నర సంవత్సరాలు ఎవరు తిరిగారు?
పార్టీకి మన కార్యకర్త మనోభావాలు గౌరవించాలిగా, మనోభావాలు గౌరవించాలిగా. కార్యకర్త మనోభావాలు గౌరవించి ఇస్తానన్నాడు. ఇవాళ గౌరవించుకుని ఎవరు ఎవరు డబ్బు ఇస్తే ఆయనకి ఇస్తారా సీటు? ఏం చేస్తున్నాం చేసుకుని ఏంటయ్యా, ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా? ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా? ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా? ఏంటి పని పని చేయించుకుందాం, ఇప్పుడు చేయడానికి ఏంటి అవన్నీ?
ఏంటి ఆ రోజు ఓడిపోయిన
ఏంటి?
మీటింగ్ బాగుంది కదా.